తెలంగాణలో కౌలు రైతులకు కూడా పంట రుణం. చిన్న సన్న చిన్నకారు రైతులకు ఇచ్చినట్లే వ్యవసాయ కార్మికులకు కూడా. వడ్డీ వ్యాపారుల వల్ల చిక్కుకున్న బాధితులకు 1,00,000. అవును, వడ్డీ వ్యాపారుల వల్ల చిక్కుకున్న బాధితులు ఎవరైతే ఉంటారో రైతులు, వారికి 1,00,000 రూపాయలు. ప్రాధాన్య రంగాలకు రుణాలపై ఆర్బీఐ తాజా మార్గదర్శకాలు. కర్షకులు, దివ్యాంగులు, ట్రాన్స్జెండర్లకు పెద్దపీట. కొత్త ఆర్థిక సంవత్సరం 2025-26లో ఏప్రిల్ 1 నుంచి మనకి ప్రాధాన్య రంగాల్లో మంజూరుకు అనుమతినిస్తూ నిబంధనలు కొత్త మార్పులు అయితే తెచ్చినాయి అనమాట బ్యాంకులకు. అయితే మనం చూసుకున్నట్లయితే వడ్డీ వ్యాపారుల వద్ద ఎవరైనా ఒక వ్యక్తి అధిక వడ్డీలకు అప్పు తీసుకుంటే ఆదుకునేందుకు 1,00,000 రుణం ఇవ్వాలని నిర్దేశించింది. 2020 సెప్టెంబర్ 20న జారీ చేసిన ఈ మార్గదర్శకాల స్థానంలో తాజాగా కొత్త మార్గదర్శకాలు అయితే రావడం జరిగింది. అయితే మార్గదర్శకాల్లో ఏమున్నాయో చూద్దాం. 13 రకాల వారిని బలహీన వర్గాలుగా గుర్తించి పిఎస్ఎల్ అంటే రుణాలు ఇవ్వాలంటే బ్యాంకులు రుణాలు ఇవ్వాలని, వీరిలో సన్న చిన్నకారు రైతులు, వృత్తి కార్మికులు, ఎస్సీలు, ఎస్టీలు, స్వయం సహాయక సంఘాలు, ఒంటరి మహిళలు, వడ్డీ వ్యాపారులు ఇచ్చిన అప్పులు వలలో చిక్కుకున్నవారు, దివ్యాంగులు, ట్రాన్స్జెండర్లు, మైనారిటీలు తదితరులు ఉన్నారు. గ్రామీణ కుటీర పరిశ్రమలకు 2 లక్షలైతే లోపు ఇవ్వాలి. ప్రధానమంత్రి జన్ధన్ యోజన బ్యాంకు ఖాతా ఉన్న వారికి ఓవర్ డ్రాఫ్ట్ పేరుతో రుణ సదుపాయం కల్పించాలి. పాఠశాల ఏర్పాటు, త్రాగునీటి పథకాలు, పారిశుద్ధ్య నిర్వహణకు గరిష్టంగా 8 కోట్ల వరకు రుణం అయితే ఇవ్వచ్చు. వీధి దీపాల ఏర్పాటు, మారుమూల గ్రామాల్లో సౌర విద్యుత్ ప్లాంట్లు పెట్టే వారికి 35 కోట్ల వరకు కూడా ఇవ్వచ్చు. ఒక వ్యక్తి తన ఇంటిపై సౌర విద్యుత్ పెట్టుకుంటే 10 లక్షలు, ఇంటి మరమ్మతులకు గరిష్టంగా 15 లక్షల వరకు రుణం అయితే ఇవ్వచ్చు. ఇక విద్యార్థుల కింద 25 లక్షల వరకు ఇవ్వాలి. విద్యా రుణం కింద ఎలాంటి హామీ భూమి లేని వ్యక్తి అయినా కూడా వ్యవసాయ అనుబంధ రంగంలో పనులు చేస్తుంటే 2.5 లక్షల రుణం, సన్న చిన్న కారు రైతులకు పంట రుణాలను ఇక్కడ ఇవ్వాలని చెప్పేసి చెప్పారనమాట. ఇవి అయితే వ్యవసాయ కార్మికులు రాతపూర్వక ఒప్పందం లేకుండా నోటి మాటగా యజమాని నుంచి పొలం కౌలుకు తీసుకొని సాగు చేసే రైతులకు కూడా పంటను పంచుకునే ఒప్పందంతో సాగు చేసేవారికి కూడా పన్ను చిన్నకారు రైతులకు ఇచ్చే పంట రుణం అయితే ఇవ్వాలని చెప్తున్నారు. వ్యవసాయం అనుబంధ. సో ఈ విధంగా మనం చూసుకుంటే వ్యవసాయ బోర్లు, పొలంలో సౌర విద్యుత్ ప్లాంట్లు పెట్టుకునే వారికి కూడా రుణం, సొంత ఉద్యోగులకు ఇచ్చే రుణాలు బ్యాంకులు కూడా ఈ విధంగా అయితే చూపకూడదు అనమాట. సో ఏదేమైనా మొత్తం మీద చూసుకుంటే అదిరిపోయే శుభవార్త అని చెప్పుకోవచ్చు పేదలందరికీ కూడా. దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో అధిక జిఎస్డిపి ఉన్న జిల్లాలకు పిఎస్ఎల్ రుణాల పంపిణీలో ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పేసి ఆర్బీఐ పేర్కొంది. 196 జిల్లాలకు ఈ జాబితాలో చోటు దక్కగా అందులో తమిళనాడులో 34, హర్యానాలో 17, ఏపీ పంజాబ్లో 15 చొప్పున తెలంగాణలో 7 జిల్లాలు అయితే ఉన్నాయి. రాష్ట్రంలో హనుమకొండ, జనగామ, మేడ్చల్, రంగారెడ్డి, సంగారెడ్డి, సూర్యాపేట, హైదరాబాద్ జిల్లాలకు ప్రాధాన్యం ఇవ్వాలని ఆర్బీఐ అయితే తెలిపిందనమాట ఆర్బీఐ. సో పిఎస్ఎల్ అతి తక్కువగా ఉన్న 196 జిల్లాలను ప్రకటించగా వీటిలో తెలంగాణ, ఆదిలాబాద్, ఏపీలో అల్లూరి సీతారామరాజు కూడా ఉన్నాయన్నమాట. సో ఏది ఏమైనా వీరందరూ కూడా వడ్డీ లేకుండా రుణాలు అయితే ఇవ్వాలని చెప్పేసి నిర్ణయించడం జరిగింది. ఇది ఒక మంచి నిర్ణయం చెప్పుకోవచ్చు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.